ఓం శ్రీ గురుభ్యోం నమః. మనకి ఈ నవగ్రహాలు ఎలా అయితే ఉన్నాయో అలాగే నవనాగులు కూడా ఉన్నాయి. ఈ నవనాగులు ఎవరు అంటే వీరికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించబడింది మన పురాణాలలో. అంటే నవగ్రహాలకి ఈ గ్రహానికి ఈయన అధిపతి, ఈ గ్రహం ఈ దోషాల నుంచి మనల్ని కాపాడుతుంది, వీటి నుంచి మనకి రక్షణ కల్పిస్తుంది అని కొన్ని వ్యవస్థలు ఏదైతే పెట్టారో ఆ వ్యవస్థల్లాగానే ఈ నవనాగులకి కూడా నవ విధములైన అవి నిధులు కానివ్వండి, తాళపత్ర గ్రంథాలు కానివ్వండి, లేకపోతే దైవ సంబంధమైన విషయాలు వేరే ఒకటి ఏమైనా కానివ్వండి, కానీ ఈ నవ నాగులు ఎవరైతే ఉన్నారో ఈ నవనాగులు కూడా చాలా ప్రత్యేక స్థానం కల్పించబడింది మన పురాణాల్లో. ఈ నవనాగులు ఎవరు అనేది ఒకసారి చూద్దాం. Anantha, Vasuki, Seshudu, Padmanabhudu, Kambala, Sankhapala, Drutharastra, Takshaka, Kaaleeya. ఈ నవనాగుల్ని కూడా ఈరోజు Nagulachaviti కాబట్టి ఈరోజు మరియు రేపు Nagapanchami కాబట్టి రేపు ఈ నవనాగుల్ని మనం స్మరించుకోవడం వల్ల, వారి యొక్క శ్లోకాన్ని మనం పఠించడం వల్ల మనకుండే మన జాతకంలో ఉండే కాల సర్ప దోషాలన్నిటికీ కూడా నివారణ అనేది జరుగుతుంది. వారి యొక్క ఆశీస్సులతో, వా నవనాగుల యొక్క ఆశీర్వాదంతో మనకి ఈ కాల సర్ప దోషాల నుంచి విముక్తులను అవగలం. ఈ స్తోత్రం ఏంటి అనేది ఒకసారి చూడండి. అనంతం Vasuki Sesham Padmanabham చ Kambala Sankhapala Drutharastra Takshakam Kaaleeyam తదా. కాబట్టి అందరూ కూడా ఈ Nagulachaviti రోజు Nagapanchami అంటే రేపు ఈ రెండు రోజులు కూడా ఈ నవనాగుల్ని స్మరించండి. ఈ నవనాగుల యొక్క స్తోత్రం చెప్పండి. ఆ నాగుల యొక్క కృపకి పాత్రులు కండి. సర్వే జనాః సుఖినో భవంతు.